Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటో ఇంట్లో ఒకరి తర్వాత ఒకరికి బాగుంటలేదు. నిన్న మొన్న నిన్న అంతా కూడా మా అత్తయ్యకి బాగాలేదు. ఇప్పుడు వచ్చేసరికి మా అబ్బాయికి బాగాలేదు అనమాట. సో వాడికి ఫీవరు, జలుబు, దగ్గు ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు వెళ్ళి మెడిసిన్ తేవాలి. సో వాళ్ళేమో తొమ్మిది అయితే కానీ వాళ్ళ షాప్ తీయరన్నమాట. ఏంటో బుర్ర ఏం పని చేయట్లే. పొయ్యి మీద పాలు పెట్టాను, కొంచెం అత్తయ్యకి నాకు కాఫీ కలుపుకుందామని పాలు పెట్టాను. ఉదయాన్నే వంట అయిపోయింది, వంట చేస్తాను. ఇప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్ అయితే తేవాలి, వెళ్తాను. ఫస్ట్ కాఫీ కలుపుకుంటే కొంచెం తలనొప్పి తగ్గుతుంది. ఈరోజు శనివారం ఒకటి పూజ చేసుకోవాలి. మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్ తెచ్చేసి బాబుకి వేసేస్తే.
హాయ్ అండి, ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చానండి. చెప్పాను కదా మా అబ్బాయికి ఒంట్లో బాగాలేదని ట్యాబ్లెట్స్ తెచ్చి వేశాను. పడుకుంటానమ్మా అన్నాడు. పడుకో నాన్న, నాకు కూడా కిచెన్లో పని ఉందని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చేసానండి. సో ఉదయాన్నే నేను వంట అనేది ఈ విధంగా హడావిడి హడావిడిగా ఉంటుంది. సో మా వారి కోసం రాగి జావా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ తర్వాత ఫస్ట్ రైస్ అయితే పెట్టేస్తానండి. ఈరోజు కర్రీ వచ్చేసరికి రసం పెట్టాను. అలాగే ఇంకొక పక్కన వచ్చేసరికి బీన్స్ ఉడకపెడుతున్నానండి. రాత్ర నేను బీన్స్ని నానబెట్టేశాను. అవి నేను వంకాయ వేసి కర్రీ చేద్దామని చెప్పేసి ఉడకపెడుతున్నాను అనమాట. ఈరోజు నా morning routine vlog అయితే మీతో షేర్ చేస్తున్నానండి. చాలామంది అడిగారు, మీ మార్నింగ్ మీరు ఎలా వంట చేసుకుంటారు ఏంటనేది నాకు వీడియో పెట్టండి అని చెప్పేసి అడిగారన్నమాట. సో వారి కోసం నేను ఈ వీడియో పెడుతున్నానండి. ఇంకా కూర కోసం అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నానండి. సో మరి ఈరోజు వంకాయ బీన్స్ కర్రీ చేస్తున్నాను కదండి, దానికోసం ఉల్లిపాయలు అన్నీ కూడా కట్ చేసేసుకొని వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏటోనండి, ఈ ఉల్లిపాయలు కట్ చేస్తే చాలు నా కంట్లో నీళ్ళు అలా కారుతూనే ఉంటాయి. సో ఏదైనా ఒక టిప్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కట్ చేస్తున్నప్పుడు కంట్లోంచి నీరు రాకుండా ఏమైనా టిప్ ఉంటే షేర్ చేయండి. Thank you so much అండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, అక్క ఇలా చేయండి, అక్క అలా చేయండి అని చెప్పేసి సపోర్ట్ చేస్తున్నారు, చెప్తున్నారు. Thank you so much అండి. ఇదిగోనండి ఈ బీన్స్ అని అంటే నేను రాత్రి నానపెట్టేశాను. ఇంకా ఉదయం దీన్ని శుభ్రంగా కడిగేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించనమాట. బీన్స్ అనేవి చక్కగా ఉడికిపోయినాయండి. ఈ బీన్స్ మొత్తం కూడా కర్రీ చేయనండి. కొన్ని బీన్స్ అయితే నేను బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతానండి, ఎప్పుడైనా టమాటాలోకి వేసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి. కొన్ని కొన్ని బీన్స్ వేసి కొంచెం కూర మరి రావాలి కదా అని చెప్పేసి వంకాయ వేసి వండుతుంది అనమాట. వంకాయ బీన్స్ కర్రీ చాలా బాగుంటుంది, చాలా సింపుల్ కూడా. మనం ఉల్లిపాయలు వేయించేసి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత వంకాయ ముక్కలు వేస్తున్నాను. ఈ బీన్స్ కర్రీలోకి వంకాయ తెల్ల వంకాయ అయితేనే బాగుంటుంది కాబట్టి నేను తెల్ల వంకాయలు వేసానండి. మీ ఇష్టం, మీరు బ్లాక్ అదే నల్ల వంకాయలు కూడా వేసుకోవచ్చు అన్నమాట. వంకాయలు కొంచెం బాగా మగ్గిన తర్వాత నేను ఉప్పు కారం ఇవన్నీ వేస్తున్నానండి. ఇంకా చారు కూడా బాగా మరిగిపోయింది. చారు తాలింపు కూడా వేస్తానండి. అబ్బా, చారు తాలింపు వేస్తే ఇల్లంతా కూడా మంచి వాసన వస్తుంది. ఆ మెంతులు వేస్తాం కదండి, మంచి వాసన వస్తుందండి. చారు తాలింపు అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. సో వంకాయలు ఈ విధంగా బాగా మగ్గించేస్తున్నానండి. మగ్గిన తర్వాత బీన్స్ కూడా వేసేసి మూత పెట్టేసి కూర అనేది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికిస్తారండి. సో వేడివేడి చారు అయితే రెడీ అయిపోయింది. కూర చూడండి ఎంత బాగా వచ్చిందో, వంకాయ బీన్స్ కర్రీ. అబ్బా చూసారా ఎంత బాగా వండానో. కర్రీ కూడా చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది. మా ఇంట్లో వాళ్ళకి ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అన్నమాట. వంట అంతా కూడా ప్రిపేర్ చేసి ఇంకా అలాగా ఇంకా మధ్యాహ్నం తినేసామండి భోజనము.
Hi friends, good evening. కాసేపు పడుకున్నాను ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాను. ఇప్పుడే కొంచెం లెగిసి మొహం కడుక్కుంటున్నాను. మొహం కడిగేసుకున్నాను. వెళ్ళి పిండ్లన్నీ రుబ్బుకోవాలి. చాలా నా ఈవినింగ్ రొటీన్ బ్లాగ్ చూపిస్తాను మీకు, ఓకేనా? కుంకుమ బొట్టు పెట్టుకుంటాను. టైం వచ్చేసరికి ఐదయింది. చూడాలి ఇప్పుడు ఏం చేయాలి. వంటగదిలోకి వస్తాను. పప్పు నానపెట్టానండి, పొద్దున్నే నానపెట్టాను. ఇది ఇడ్లీకి, ఇది వచ్చేసరికి దోశలకి మాట. దోశలకి నేను దోశలకి రైస్ వేస్తాను. ఇంకా ఇది వచ్చేసరికి ఇడ్లీకి, ఇడ్లీకి అయితే గ్రైండర్ వేస్తానండి, దోశలకి అయితే మిక్సీ వేసేస్తాను అనమాట. కొంచెం టీ పెట్టుకోవాలి కదా, పాలు ఉన్నాయి. ఇది వచ్చేసరికి జున్ను, ఇది మొన్న చేసాను జున్ను పౌడర్ ఉంటుంది కదా, పౌడర్తో తీసాను. ఇంకా కొంచెం ఒక చిన్న ముక్క ఉండిపోయింది, పాలు గడ్డగట్టేసింది. టీ పెట్టుకుంటాను ఈవినింగ్. ఫస్ట్ అయితే పప్పు రుబ్బేసుకోవాలి ఇడ్లీకి.
ఇక ఈవినింగ్ పూట తప్పకుండా టీ అయితే ఉండాల్సిందేనండి. సో నాకు మా అత్తయ్యకి టీ అయితే కంపల్సరీ ఉంటుంది. పాలు ఉంటే తాగుతాం, లేకపోతే లేదు అలాగమాట. సో ఇంకా అట్టు పిండి, ఇడ్లీ పిండి ఇంకా రుబ్బేసుకున్నానండి. ఇవి నాకు దాదాపు ఒక ఫోర్ డేస్ దాకా వస్తాయన్నమాట. నేను ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను అనమాట. సో ఇది వచ్చేసరికి చెప్పాను కదండి, బీన్స్ నేను నానబెట్టాను అని చెప్పేసి, ఈ బీన్స్ అనండి. మళ్ళీ అడుగుతారు ఏ బీన్స్ అని, అందుకని చూపిస్తున్నానండి. ఇదిగోండి, నేను ఇడ్లీ పిండి, దోశ పిండి రుబ్బేశాను. ఇవన్నీ కూడా నేను ఒక అరగంట తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. ఈ లోపు పిండి అనేది చక్కగా నానుతుందండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసరికి చెప్పాను కదండి, ఈవినింగ్ తప్పకుండా మా ఇంట్లో టీ ఉండాలని చెప్పేసి, అందుకు నేనంటే టీ అయితే అల్లం వేసి చక్కగా పెట్టేశాను స్ట్రాంగ్గా. ఇంకా టీ తాగిన తర్వాత మిగతా పనులన్నీ కూడా చేసుకుంటాను. మిగతా పనులు అంటే ఆల్మోస్ట్ ఏం లేదులేండి, అన్ని అంట్లన్నీ కూడా తోమేసాము. ఇంకా కాసేపు అలా టీవీ చూస్తూ ఉంటాను అనమాట. టీ తాగుతూ టీవీ చూస్తూ ఉంటాను అనమాట. టీవీ చూసిన తర్వాత ఇంకా సాయంత్రం కొంచెం టిఫిన్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఈరోజు నేను పెద్దగా కష్టపడకుండా చపాతీలు చేసేస్తున్నానండి. ఎందుకంటే బీన్స్ కర్రీ ఉంది, బీన్స్ కర్రీలోకి చపాతీలు చాలా బాగుంటాయి కాబట్టి నేను చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టేశాను. టీ మరుగుతున్నప్పుడే ఈ పని కూడా చేస్తానులేండి. ఇదిగోండి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా దోశ పిండి అన్నీ కూడా నేను రేపు దోశలు వేద్దామని చెప్పేసి ఒక రెండు గంటల సేపు దోశ పిండి బయట పెడుతుంది అనమాట. సో ఈ విధంగా మేము నైట్ వచ్చేసరికి ఏదో ఒక టిఫిన్ తప్పకుండా ఉంటుంది. అది ఇడ్లీ కానీ, చపాతీ కానీ, దోశ కానీ, రోజుకి ఏదో ఒక వెరైటీ ఉంటుందన్నమాట. అలాగని రోజు చపాతీ తినం, రోజు ఇడ్లీ తినము, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా తింటాం అన్నమాట. మా నైట్ డిన్నర్ వచ్చేసరికి రైస్ అయితే తినమండి, ఏదో ఒక టిఫిన్ అనేది తీసుకుంటూ ఉంటాము. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా వ్లాగ్ అయితే ఇదేనండి. I hope ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye friends, good night. మళ్ళీ మార్నింగ్ కలుద్దాం.